హాయ్ అండి. సంవత్సరం అంతా తాటిపేసాన్ని ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దామండి. చూసారా కాయలు ఎంత బాగా ముగ్గినాయో. బాగా ముగ్గిన కాయలు తీసుకున్నానండి, 3 కాయలు. ఇవి 2 రోజుల ముందు అయితే చెట్టు నుంచి పడ్డాయండి. అప్పుడు కాయలు పగలకుండా కాడలు ఊడిపోకుండా ఉన్న కాయలు తీసుకుని నేను 2 రోజులు పక్కన పెట్టి ఉంచాను. అవి 2 రోజుల తర్వాత ఇలా బాగా ముగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని పేసాన్ని మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చండి. వాటర్ అనేది తగలకుండా పేసుని తీసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 1 ఇయర్ అనేది నిల్వ ఉంటుంది. ఇలాగా నేను ఒక 5-6 డబ్బాలు అయితే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. సంవత్సరం అంతా ఎప్పుడు కాలితే అప్పుడు బూరెలు కానీ, గారెలు కానీ, రొట్టె కానీ ఇలా మనకి తాటి పేసంతో ఎలాంటి వెరైటీస్ అయినా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ వీడియో త్వరగా చేయడానికి కూడా కారణం తాటికాయల సీజన్ అయిపోద్దండి ఇంకొక 20-30 రోజుల్లో. అందుకు మీరు కూడా రెడీ చేసి పెట్టుకుంటారని త్వర త్వరగా ఈ వీడియో అయితే తీసాను. నేను ఇది ఒక ట్రిప్లో 3 కాయలు తీసుకున్నానండి. దగ్గర దగ్గర నాకు 1 కేజీ పేసం వస్తుంది. నేను అలాగా ఒక 6-7 కేజీల పేసం నేను స్టోర్ పెట్టుకుంటాను ఎప్పుడు ఫ్రిడ్జ్లోని. ఈ తాటికాయలు న్యాచురల్ ఫ్రూట్ కనుక హెల్త్కి చాలా మంచిదండి. మెయిన్ మనకి హార్ట్కి చాలా మంచిది. మెయిన్ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఇప్పుడు అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్లు ఉన్నాయి కనుక ఏ వస్తువునైనా మనం జాగ్రత్తగా నిల్వ చేసుకోవచ్చండి. ఈ తాటిపళ్ళతో చేసిన వెరైటీస్ మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. గుర్తుంచుకోండి, తాటికాయలకి మాత్రం చెట్టు నుంచి పడినప్పుడు ఎలాంటి దెబ్బ తగలకూడదు. అలాగే మంచి కాయలు తీసుకుని మీరు 2 రోజులు ఒక మంచి ప్లేస్లో పెట్టి ఉంచండి. ఎందుకంటే వీటికి ఎక్కువగా చిన్న దెబ్బ తగిలినా కాయలు అనేవి పులిసిపోతాయి, లేదంటే కీటకాలు కూడా వీటిని పట్టుకుంటాయి. అందుకని మీరు మంచి ప్లేస్లో పెట్టి ఉంచండి. అస్సలు దెబ్బలు తగలని కాయలను మాత్రమే ఈ సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవడానికి మాత్రం తీసుకోండి. మనం ఈ పేసం రెడీ చేసేటప్పుడు అస్సలు వాటర్ అనేది తగలకూడదండి. ఇలా ఒక 5-6 ట్రిప్పులు తీసుకుని మీరు చిన్న చిన్న కవర్లలో కూడా పెట్టి డబ్బాల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు విలేజెస్లో ఎక్కువగా తాటికాయలు దొరుకుతాయి కనుక మీ బంధువులు ఎవరైనా విలేజెస్లో ఉంటే వాళ్ళకి చెప్పండి. మీకోసం వాళ్ళు తప్పకుండా చేసి పెడతారు, ఫ్రిడ్జ్లో తీసి పెడతారు. మీరు వీలున్నప్పుడు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోండి, చాలా బాగుంటుంది. సీజన్ కనుక ఇప్పుడు ఎక్కువగా ఇవే దొరుకుతాయి మా విలేజెస్లో. మీరు తాటిపండు గుజ్జు ఎక్కువగా తీసుకోవడం వల్ల స్కిన్ కూడా చాలా వైట్గా ఉంటుందండి. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. వేడి శరీరం కలవారు ఎక్కువగా తాటిపండుకు సంబంధించిన వంటకాలు తినడం వల్ల ఒంటికి చలువ చేస్తుందండి. మరి మీకు ఇలా తాటిపండు గుజ్జుని నిల్వ చేసుకుని మీకు నచ్చినప్పుడల్లా వండుకుని తినడం మీకు ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తవారు ఎవ్వరు చూసినా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే మాత్రం త్వరగా ముందుకు వెళ్ళాలండి, టైం తక్కువగా ఉంది కదా.
ముందు ఈ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి. ఎందుకంటే మన సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవాలి కదా! మనం ప్రతీదీ కూడా చాలా జాగ్రత్తగా మనం ఈ వీడియోలో చూసినట్టే చేయాలండి. మీరు ఎందులో ఏ తప్పు చేసినా తాటిపేసం అయితే నిల్వ ఉండదు. ప్రతీదీ చూసి నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే చేసుకోండి. ఎందుకంటే మనం లైఫ్‌లో కొన్ని సంతోషాలని డబ్బులతో కొనలేమండి. ఇలాంటి ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల చాలా ఒంటికి మంచిది. ఇప్పుడు ఇవి పొట్టు త్వర త్వరగా తీసేసుకుందామండి. ఇవంతా స్కిన్ తీసేసిన తర్వాత వీటిని బాగా చితక్కొట్టాలి. కానీ వాటర్ అనేది అస్సలు వేయకూడదు. మనం మామూలుగానే ఇది డైరెక్ట్‌గా ఎలాంటి వాటర్ గానీ ఏమీ వేయకుండానే మనం ఈ పేసం అనేది తీసుకోవాలి. ఎందుకంటే నిల్వ చేసుకుంటున్నాం. అదే మనం ఇప్పుడే వండేసుకున్నాం అనుకోండి, మీరు కొంచెం వాటర్ వేసి అవి చితక్కొట్టి పేసం తీసుకున్నా పర్వాలేదు. కానీ మనం ఎక్కువ రోజులు అంటే సంవత్సరం అంతా నిల్వ చేసుకోవాలి కనుక తడి అనేది అస్సలు తగలకూడదు. ఈ పొట్టు అనేది తీసేసి మీరు దాన్ని బాగా చితక్కొట్టాలి. ఆ కాయల టెంకల్ని పట్టుకుని వాటిని వాటినే చితక్కొడితే ఆ గుజ్జు అనేది మనకి త్వరగా వస్తదనమాట. నేను ఇక్కడ ప్లాస్టిక్ తీసుకున్నాను కదండీ గుజ్జు తీసుకోవడానికి. మీ దగ్గర ఏదైనా అల్యూమినియము అలాంటిది తీసుకోండి, త్వరగా వస్తది. నా దగ్గర ఇంక ఇదే ఉంది కనుక నేను దీంతోనే తీసాను. కానీ నాకు చాలా టైం పట్టేసింది. మినిమమ్ 1 అవర్ పట్టేసింది. మీకైతే అది సగం టైంలోనే మనం తీసేసుకోవచ్చు. కానీ ఐరన్ అయితే వాడకండి ఇప్పుడు నిల్వ చేసుకునే దానికి. ఎందుకంటే ఐరన్ వల్ల మళ్ళీ అది తుప్పు పట్టేసి మళ్ళీ స్మెల్ ఏమైనా వస్తది, బాగోదు. అందుకనేసి అల్యూమినియం లాంటి దాంట్లోనే తీసుకోండి. లేకపోతే స్టీల్‌దైనా పర్వాలేదు. అంటే మనకు తుప్పు రానిది ఏదైనా పర్వాలేదు. చూడండి ఎలా చితక్కొడుతున్నానో సేమ్ ఇంకా అలాగే. చినుకు అనేది పడకూడదు. అదే వాటర్ అనేది పడకూడదు అస్సల. ఇలా తీసుకుంటే కొంచెం పేసం తక్కువే వస్తదండి. కానీ మనకి నిల్వ ఉండాలి కదా! అందుకే అస్సలు వాటర్ అనేది వేయకూడదు. ఇంక ఇలాగ చితక్కొట్టి చితక్కొట్టగా మెత్తగా మెత్తగా అవుతది. మనం చాలా ఈజీగా అయితే పేసం అనేది తీసేసుకోవచ్చు. కొంచెం మరి సంవత్సరం అంతా దాచుకోవాలంటే కొంచెం కష్టపడాలండి. ప్రతీది కూడా చాలా పర్టిక్యులర్‌గా చేసుకోవాలి. ప్లేట్‌కి కూడా తడి లేకుండా. మీకు దొరికితే గనక త్వరగా చేసి పెట్టుకోండి. మళ్ళీ సీజన్ అయిపోద్ది. సీజన్ అయిపోతే దొరకవియ్యి. మళ్ళీ మనకి నవంబర్ వచ్చిందంటే తాటి తేగలొస్తాయండి. అంటే ఇవి మళ్ళీ ఈ టెంకల్ని మనం కప్పెడితే అవి తేగలొస్తాయి. ఇంకా అందుకే మనకి అక్టోబర్‌లోనే ఇంకా లాస్ట్ అక్టోబరు 20 తర్వాత ఇంక దొరకవు అనుకుంటున్నాను నేను. అక్టోబర్‌లో దొరుకుతాయి అంతే. ఈ నెలలో మీరు రెడీ చేసి పెట్టుకోండి. మా పిల్లల కోసం నేను ఇలా చేసి పెట్టడం నాకు చాలా సంతోషమండి. ఎందుకంటే పిల్లలకి అన్నీ కొనగలం. కానీ మన చేత్తో చేసి పెట్టేవి ఉంటాయి చూసారు? అవి ఎక్కడ దొరకవనమాట. అందుకని మనం ముందే ఆలోచించాలి పిల్లల విషయంలో. ఇలాంటివి పెట్టాలండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా. వాళ్ళకి కూడా హెల్త్‌కి చాలా మంచిది. మీరు తాటి చెట్టుని ఎప్పుడైనా చూసారా? ఎంత స్ట్రాంగ్‌గా ఉంటదో 100 సంవత్సరాలైనా కానీ ఆ చెట్టు అలాగే ఉంటదంటండి. ఎప్పుడైనా ఈ మధ్య కాలంలో అందరూ చెట్లు నరికేస్తున్నారు. అవి చాలా గట్టి చెట్లు అలాంటివి నరికేస్తుంటే ఇలాంటి చెట్లు మళ్ళీ ఇప్పుడు మనం పెంచాలంటే ఆలోచించండి ఎంత టైం పడతదో అసల. కొన్ని సంవత్సరాలే పడతది ఒక చెట్టు కాయ కాయాలంటే. అది బేగా పెరగదండి అస్సల తాటి చెట్టుని. ఎవరైనా మీకు దగ్గరలో మీ చేలల్లో కానీ ఉంటే దయచేసి వీటిని నరకకండి. ఎందుకంటే ఫ్యూచర్‌కి మనం ఫ్యూచర్‌లో నెక్స్ట్ వచ్చే జనరేషన్‌కి మనం ఇవ్వగలిగేవి అంటూ ఉంటే ఇలాంటివి వృక్షాలు వాళ్ళకి తప్పకుండా మనం ఇవ్వాలండి. ఇతర దేశాల వాళ్ళు ఇలా చెట్లు పెంచుతున్నారు తాటి చెట్లని. మనమేమో నరికేసుకుంటున్నాము. ఇక్కడ లేనిది అక్కడ మొదలవుతుందండి. మనమేమో కుంకుడుకాయలు వాడం. వాళ్ళేమో కుంకుడుకాయలు చెట్లు వేసి కుంకుడుకాయలు వాడుతున్నారు. అంటే ఒక్కసారి ఊహించండి, మన భారతీయ నాగరికత చరిత్ర ఎంత ముందు స్థాయిలో ఉన్నాయో. అంటే ఇతర దేశాలు కూడా వ్యాప్తి చెందేలా ఉన్నాయి మన అలవాట్లు, మన కట్టుబాట్లు అన్నీని. కానీ మనం మాత్రం ఇప్పుడు అన్నీ మర్చిపోతున్నామండి అస్సలు. మనకి ఏవి నచ్చట్లేదు. మనకు సంస్కృతి సంప్రదాయాలు ఏదో పెద్దవాళ్ళు చెప్తే చెప్తారులే అనేసి వదిలేస్తాం. కానీ ఇవి ఎప్పుడు మనం వదలకూడదండి. మన పద్ధతులు, మన పనులు అనేవి, పెద్దల మాటలు ఇవన్నీ ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లలకి కూడా మనం చెప్పగలగాలి. మనం పాటిస్తేనండి వాళ్ళు మన మాట వింటారు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతోమంది ఉన్నారు కదండి. మీరు చిన్నప్పుడు ఈ రుచిని మీరు ఆస్వాదించారు. కానీ ఇప్పుడు తిందామంటే మీకు చేసి పెట్టేవాళ్ళు లేరు, మీకు టైం కూడా లేదు. టైం ఉన్నా చేసి పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి టైం లేదు. వాళ్ళు పెడదామన్నా వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఉండే అంత ఇది లేదు. అలా అయిపోయినాయి జీవితాలు. ఒకసారి ఊహించుకోండి. అందుకని ప్రతిదీ కూడా మన సంస్కృతి సంప్రదాయాలను మనం గౌరవించి మన పిల్లల దాకా, తర్వాత తరాల దాకా మనం తీసుకుని వెళ్ళాలి. ఈ వంటలే కాదండి, మీకు కావాలంటే బెల్లం బొబ్బట్లు, తర్వాత వచ్చి పాలకోవా, ఇవి కూడా వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి. ఒకవేళ వీడియోస్ ఏమైనా కావాలంటే, త్వరగా కావాలంటే చేస్తాను. ఈ తాటిపీసం ఎలాగో మన దగ్గర రెడీగా ఉంటుంది కనుక దీంతో ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చో కూడా మనం వీడియోలు తీసుకుందామండి. నాకైతే ఫస్ట్ వీడియో అదండి, ఫస్ట్ మనకి ఇది అయిపోయింది కదా రొట్టి, బూరెలు చేయాలని ఉంది. బూరెలు అంటే చాలా ఇష్టం అన్నమాట నాకు కూడా. నెక్స్ట్ ఆ వీడియో చేసుకుందామండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, అందులో మీకు హెయిర్ గురించి చాలా విషయాలు చెప్పాను. మీకు హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నేను మీకు ట్రై చేస్తాను ఆ వీడియోస్ చేయడానికి, వాటి వివరాలు చెప్పడానికి. హెయిర్ ఫాల్ ఎవరికి ఎక్కువ ఉన్నా సరే నేను వీడియో పెట్టానండి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసేది వెంటనే. అది మీరు నిజంగా అదే కదా అని వదిలేయకండి, నిజంగా చేయండి. 3 రోజుల్లో మీ హెయిర్ ఫాల్ ఎంత కంట్రోల్ అవుద్దో మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అప్పుడప్పుడు కూడా నేను చేస్తాను. ఏ ఫీవర్ అయినా వచ్చిందనుకోండి, హెయిర్ ఫాల్ ఎవరికైనా సరే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. తర్వాత సరే మీకు టైఫాయిడ్ వచ్చిన వాళ్ళు చూడండి, పాపం హెయిర్ ఫాల్ ఎక్కువైపోయింది అంటారు 3 మంత్స్ పోయిన కాడి నుంచి. అలాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇలా చేత్తో పట్టుకుంటే జుట్టు వచ్చేస్తుంది అలాంటి వాళ్ళు కానీ, లేదు మామూలుగా దూకుతున్నాం కొంచెమైనా హెయిర్ ఫాల్ అవుతుంది అలాంటి వాళ్ళు కూడా మీరు మొన్న నేను పెట్టిన వీడియో చూడండి, చాలా బాగా పనిచేస్తుంది అది.
చాలా త్వరగా అయిపోయినాయండి. మీతో మాట్లాడుతా మాట్లాడుతా చాలా త్వరగా అయిపోయినాయి. త్వరగా అంటే గంట పట్టిందిలేండి. ఒకసారి పేసాన్ని చూద్దామండి ఎలా వచ్చిందో. చాలా గట్టిగా వస్తుందండి, ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కనుక చాలా గట్టిగా వస్తుంది. చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇది మొత్తం జాగ్రత్తగా తీసేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకుందాం. ఇంకొక 2 ట్యాంకులు ఉన్నాయి, దాన్ని కూడా తీసేసుకుందాము. ఇంకొకటి అండి, హెయిర్ మీరు తలస్నానం చేసేటప్పుడు మీరు గోరువెచ్చని నీటితో మాత్రమే తలస్నానం చేయండి. అస్సలు వేడి నీళ్ళు పని చేయవు. మీరు ఎవరైనా చుండ్రుతో బాధపడుతున్నా నేను ఒక వీడియో తీసి పెడతానండి, చుండ్రు తగ్గించే వీడియో. హెయిర్కి ఎక్కువ ఆయిల్ రాసి తలస్నానం చేయడం వల్ల కూడా చుండ్రు తగ్గుద్ది. అయినా కానీ మీకు తగ్గలేదంటే నేను వేరే వీడియో తీసి పెడతానండి. చుండ్రు సమస్యకి చాలా రకాలైన టిప్స్ ఉన్నాయి నా దగ్గర. మీ అందరికీ ఒక డౌట్ వచ్చే ఉంటుంది, నేను తీసే వీడియో ఏంటి, ఈవిడ చెప్పే మాటలు ఏంటి అనేసి. లేదండి, నా వీడియోస్ ఎవరు ఫాలో అవుతున్నా కానీ వాళ్ళకి ప్రతి క్షణం కూడా లాస్ అవ్వకూడదు, వేస్ట్ అనేది అవ్వకూడదు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఎలా తీసుకుని నిల్వ ఉంచుకోవాలో, మీరు అలాగే ఫాలో అవ్వండి. మధ్యలో ఎందుకు ఈ టిప్స్ చెప్తున్నానంటే మీకు ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఎవరికొకరికి ఉంటానే ఉంటాయి, హెయిర్ విషయంలోనా దేంట్లోనా సరే. దానికి నేను క్లారిటీగా చెప్తున్నాను. మీరు కామెంట్స్లో పెడితే కనుక తప్పకుండా నేను దానికి సంబంధించిన వీడియో అయితే తప్పకుండా తీస్తాను. చివరికి లాస్ట్ ట్యాంక్ కాడ ఉన్నామండి, ఇంకా అయిపోయింది పేసిన తీయడం అయితే. నేను దీన్ని ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను. మీరు దగ్గర జిప్లాక్ కవర్స్ ఉన్నా సరే అందులో పెట్టేసుకుని మీరు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చండి. ఎక్కువ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేలాగా చూడండి, నార్మల్ కూలింగ్ అయితే సరిపోదు. మీకు గడ్డ కట్టేసినా పర్వాలేదు. ఇది మనం ఎప్పుడైతే వండుకోబోతున్నామో ఒక పావు గంట ముందు తీసుకుని బయట పెట్టుకుంటే అండి నార్మల్గా అయిపోద్ది. మీరు ఇప్పుడే ఫ్రెష్గా తీసి వండుకున్న ఫీలింగ్ వస్తుందండి, అస్సలు పాడవదు. నేను చెప్పిన జాగ్రత్తలతో మీరు ఇలా తయారు చేసుకున్నట్లయితే మొత్తం దీని ప్రాసెస్ అయితే ప్రస్తుతానికి లాస్ట్ దాకా వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఒక పెద్ద డబ్బాలో పెట్టుకుంటాను, ఎందుకంటే నా దగ్గర ఫ్రీజర్ ఉందండి, దానికి స్పేస్ ఎక్కువ ఉంది కనుక నేను పెద్ద డబ్బాలో పెట్టుకుంటున్నాను. మీరు కవర్స్లో ఎందుకు పెట్టుకోమంటున్నానంటే మన దగ్గర నార్మల్ ఫ్రిడ్జ్లు ఉంటాయి కనుక ప్లేస్ సరిపోదు, అందుకని మీరు కవర్లో పెట్టుకుని అలా డబ్బాలో పెట్టుకుంటే మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సరేనండి, నా వీడియో అయితే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సరే మీకు వంటల వీడియోలే కాదండి, హెయిర్ వీడియోలు కూడా ఉంటాయి నా దగ్గర. ఏం వీడియోలైనా సరే మంచిగా మీకు అన్నీ ఉపయోగపడేవి ఉంటాయండి నా దగ్గర. చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు దీన్ని మనం డబ్బాలో వేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో వెంటనే పెట్టేసుకోవాలండి. మీరు మళ్ళీ బయట పెట్టి ఎప్పుడో పెడతానంటే మళ్ళీ పాడైపోద్ది. వెంటనే పెట్టేసుకుని మీకు కావాల్సినప్పుడు మాత్రం తీసుకుని తీసుకుని మీరు మళ్ళీ మిగిలింది ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోండి వెంటనే. ఎందుకు మీరు ఏదైతే వండగలుగుతారో అంతే తీసుకుని బయట పెట్టుకోండి. అదైనా ఒక పావు గంట తర్వాత మీరు రెడీ చేసేసుకుని వండేసుకోవచ్చు. ఇన్‌స్టెంట్‌గా వండేసుకోవచ్చండి. పెద్ద ప్రాసెస్ అనమాట తాటి కాయలతో మనం ఏం చేయాలన్నా. కానీ వీటిని మనం ముందే ఎలా తయారు చేసి పెట్టుకుంటాం కనుక చాలా ఈజీగా అయిపోద్ది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే చాలా తీసి మీకు ముందు ముందు అప్లోడ్ చేస్తాను. మనం ముందు వచ్చి వీడియోస్ ఇంకా హెయిర్ ఆయిల్ గురించి కూడా చేసుకుందామండి. చాలా ఆయిల్స్ మీకు నేను చెప్పాలని ఉంది నాకు. అవి కూడా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే. మరి ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ కానీ, ఇలాంటి న్యాచురల్ టిప్స్ కానీ మీకు నచ్చితే తప్పకుండా నా వీడియోస్ని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందు ఇంకా చాలా తెస్తాను. Thank you అండి.